హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట వరలక్ష్మీ వ్రతం పండుగ సందడి మొదలవుతుంది. ఇల్లంతా బంతిపూలు మామిడి తోరణాలతో కలకలలాడుతూ ఉంటుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పట్టుబట్టలతో ఇల్లంతా సందడి సందడిగా తిరుగుతూ ఉంటారు. ఇంతలో పంతులు గారు అమ్మవారిని ప్రతిష్ఠించి ఇక వ్రతానికి కావలసిన వస్తువులన్నీ సర్దుతూ ఉంటారు. రాజ్ మాత్రం చాలా సంతోషంగా ఇటు అటు ఆనందంగా తిరుగుతూ ఉంటారు. ఇంతలో కళావతి, ఏంటండి మీరు ఈరోజు పట్టరాని సంతోషంతో ఎక్కడ ఆగలేకపోతున్నారు అనగానే, మరేంటనుకున్నావు, ఈరోజు నా తమ్ముడు కళ్యాణ్, నా మరదలు అప్పు ఇంటికి వస్తున్నారు, అందుకే ఈ సంతోషం అని అంటారు రాజ్. అవును, వాళ్ళు వస్తున్నారు. అమ్మమ్మ తాతగారు పిలిస్తే రాకుండా ఉంటారా, వచ్చాక వెళ్ళకుండా ఉంటారా అని అంటుంది కళావతి. రావడం వరకే వాళ్ళిష్టం, ఇక్కడి నుండి పోవడం ఈ ఇంట్లో వాళ్ళందరి ఇష్టం. నీకిష్టం లేకపోతే ఎవరికి కావాలి? నా తమ్ముడు అప్పు ఈ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు, నీ కళ్ళతో నువ్వు చూడు అని అంటారు. సర్లేండి, మీ ఆనందం నేనెందుకు వద్దనాలి అని చెప్పి ముసిముసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న రుద్రానికి ఒళ్ళు మండిపోతూ ధాన్యలక్ష్మికి చాలా వరకు ఎక్కించేస్తుంది. చూడు ధాన్యలక్ష్మి, కళ్యాణ్ అప్పు వస్తారు, ఆ అప్పు గురించి తెలుసు కదా, నీ నోటికి తాళం వేసినట్టే, ఇక్కడే సెటిల్ అయిపోతే అంతే సంగతులు అనగానే, చూడు రుద్రాని, నా కొడుకు ఇక్కడికి వస్తాడు, ఆ అప్పు గురించి ఈ ఇంట్లో అందరికీ తెలిసేటట్టు చేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. పద ధాన్యలక్ష్మి, నీకేదో నేను చెప్పినట్టు అందరూ నా మీద ఆడిపోసుకుంటున్నారు, పద పద, వాళ్ళు వచ్చాక అప్పుడు తేల్చుకుందాం అని అంటుంది రుద్రాని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పు కళ్యాణ్ కోసం ఎదురు చూస్తారు. ధాన్యలక్ష్మి అంటుంది, కనకం అలాగే తన భర్త అందరూ కూడా వచ్చేశారు అత్తయ్య, కానీ అప్పుని ఇంటి కోడలిగా మీరందరూ ఒప్పుకున్నారు, కానీ ఆ అమ్మాయికి కనీసం సాంప్రదాయం అనేది తెలీదు, ఈ దుగ్గిరాల ఇంటి కోడళ్ళు ఎలా ఉండాలి అన్నది తెలీదు, ఆ ఫ్యాంట్ షర్ట్లతోనే మగరాయిల్లా తిరుగుతూ ఉంటుంది. మీకు కోడలిగా అంగీకరించాలి అని చెప్పారు, ఏ రకంగా అంగీకరిస్తాను? ఇప్పుడు పేరెంటాళ్ళు అందరూ ఇంట్లో వచ్చి కూర్చుంటారు, అప్పుడు ఈవిడి గారిని చూస్తే ఈ దుగ్గిరాల ఫ్యామిలీ పరువు ఏమవుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, అలా అనద్దు, ఇప్పుడిప్పుడే కొత్తగా పెళ్ళయింది, ఆ అమ్మాయి గురించి ఇంతకు ముందు అలా ఉందని ఇప్పుడు ఎందుకుంటుంది తెలుసా? నేను ఇంటికి వెళ్ళాక వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా కనిపించారు. కళ్యాణ్ ఇక్కడ ఉన్నప్పుడు అనామికతో పెళ్ళైనప్పటి నుండి తను ఎప్పుడూ బాధగా టెన్షన్గా ఉండేవాడు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళిద్దరిలో ఏ కోసానా అలా లేదు, ఇద్దరు సంతోషంగా ఉన్నారు. కొడుకు కోడలు సంతోషంగా ఉంటే కోట్ల ఆస్తి కూడా అవసరం లేదు అని అంటారు ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి కోడలికి ఏమీ తెలియకపోతే అత్తగారిలా అన్నీ నేర్పించు, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంతేగాని దూరం చేసుకొని మనశ్శాంతిని కోల్పోవద్దు. రుద్రాని మాటలు వింటే తన కోడలు తనకి రోజు ఎలా తిడుతుందో నీకు అదే పరిస్థితి వస్తుంది అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో అప్పు కళ్యాణ్ ఇంటికి వస్తారు. అప్పుని చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అప్పు చక్కగా చీర కట్టుకుని వస్తుంది. చూసావా ధాన్యలక్ష్మి, నీ కోడలు గురించి ఏమన్నావు? ఇప్పుడు నీ కోడలు ఎంత అందంగా రెడీ అయ్యిందో. అప్పు అనుకోలేదు, అష్టలక్ష్మిలా ఉంది. కనకం నీ కూతురు చూసావా అనగానే ఇక అల్లుణ్ణి కూతుర్ని చూసుకున్న కనకం కృష్ణమూర్తికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అమ్మ అప్పు అనగానే అప్పు పరుగు పరుగున వచ్చి కనకానికి కౌగిలించుకుంటుంది. కళ్యాణ్ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తారు. ఒరే కళ్యాణ్, నువ్వు ఇంటికి వచ్చావు, నాకు హ్యాపీగా ఉంది అని అంటారు ప్రకాశం. అవును, మీ ముద్దులు కొడుకోనని అనుకున్నాను, కనీసం మీ అమ్మ మీద ప్రేమ లేదు. ఒరే కళ్యాణ్, ఎందుకురా ఎందుకు ఇంటికి రానన్నావు అనగానే, అమ్మా ఇప్పుడవన్నీ ఎందుకు, ఇంటికి బంధువులు వస్తారు, మనం అందరం సంతోషంగా ఉన్నాము, అది చాలు అని అంటారు కళ్యాణ్. దుగ్గిరాల ఇంట వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది. పంతులు గారు రాజ్, కావ్య అలాగే అప్పు కళ్యాణ్తో వరలక్ష్మి వ్రతం జరిపించడానికి అన్నీ సిద్ధం చేస్తారు. ఇటువైపు స్వప్న ప్రెగ్నెంట్ అవడంతో వరలక్ష్మి వ్రతంలో కూర్చోదు. ఇక రాహుల్ మాత్రం స్వప్నని చూస్తూ ఉంటారు. ఈ దరిద్రపు ముఖం నా భార్య అయ్యింది, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఈ ఇంటికి మహారాజునవుతాను. ఈ స్వప్నని ఎలాగో ఒకలా నా వైపుకు తిప్పుకోవాలి, లేకపోతే నా గురించి స్వప్న ఇక్కడ అందరికీ తెలుస్తుంది. రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్తాను, అప్పట్లోగా స్వప్నని మంచి చేసుకోవాలి. ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పాలి అని అనుకుంటారు రాహుల్. ఇక వరలక్ష్మి వ్రతం పంతులు గారు ఇద్దరితో చేపిచ్చి చక్కగా తీర్థ ప్రసాదాలు దుగ్గిరాల ఇంటికి ఇచ్చి పండు తాంబూలం పేరంటాలకు ఇచ్చి ఎవరి భర్తలకి వారు అక్షింతలిచ్చి దీవెనలు అందజేస్తారు ఇక పంతులు గారు. ఇక ధాన్యలక్ష్మి అలాగే కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అప్పు మాత్రం వారసత్వంగా వచ్చిన నగలన్నీ ధాన్యలక్ష్మితో అపర్ణాదేవి ఇవ్వమనడంతో అవన్నీ అప్పు చేతికి ఇస్తారు. అప్పుకి ఆ నగలను వేసి వరలక్ష్మి వ్రతంలో కూర్చోపెట్టాక వ్రతం అనంతరం వరలక్ష్మి వ్రతం పూర్తయ్యాక అప్పు ఆ నగలన్నీ తీసి ధాన్యలక్ష్మికి ఇస్తుంది. ఇక కళ్యాణ్ అంటారు, అప్పు వెళ్దామా? నానమ్మ తాతయ్య, మీ మాట ప్రకారం మీ మాటకి గౌరవం ఇచ్చి నేను ఇక్కడికి వచ్చాను. మా పని అయిపోయింది, మేము వెళ్తున్నాం అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ ఎక్కడికి రా? ఇది మన ఇల్లు, ఎక్కడికో వెళ్తానంటావేంటి? అందరం నువ్వు మీ రాక కోసం ఎదురు చూశాము, ఇప్పుడు ఇక్కడే ఉండాలి, ఇది మన ఆస్తి, మనం ఇక్కడే ఉండాలి అని అంటారు రాజ్. అన్నయ్య, ఆస్తిపాస్తులంటే నాకు ఎక్కువ మక్కువ లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నేనంటే ఏంటి అన్నది నేను తెలుసుకోవాలన్నయ్యా. అప్పు నేను ప్రేమించిన అమ్మాయి, తనకే కష్టం లేకుండా చూసుకోవాలి, కానీ ఈ ఇంట్లో తనకి కష్టాలు వస్తాయని నేను అనుకుంటున్నాను అనగానే, ఏరా కళ్యాణ్, ఉన్న 2 రోజులకే ఈ అప్పు నా మీద బోల్డన్ని ఎక్కించేసిందన్నమాట, వీళ్ళ కుటుంబమే అంతా. చూడు కనకం, ఈ ఇంటికి ఏకైక వియ్యకురాలివి నువ్వే, వియ్యపురాలివి అయ్యావు. కనీసం నీ కూతుర్లకి మంచి చెప్పాలని తెలీదా? పెళ్ళైన రెండో రోజే తల్లి కోసం ఇంత నీచంగా నా కొడుకు మాట్లాడుతున్నాడంటే అప్పు ఎక్కించేసింది అనగానే, చూడమ్మా ధాన్యలక్ష్మి, నీ కోసం ఎక్కించాలి అంటే నేను నా కూతురు నా అల్లుడి ఇంటికి వెళ్ళాలి, కానీ వాళ్ళు ఎక్కడున్నారో నాకే తెలీదు. కానీ వాళ్ళిద్దరూ ఇంత సంతోషంగా ఉన్నారని అర్థమైంది. ఇంకా ఈ దుగ్గిరాల ఇంట్లో వాళ్ళు ఉంటే మనశ్శాంతిగా ఉండరు. నా ఇద్దరి కూతుర్ల పరిస్థితి ఇప్పటిదాకా ఎలా ఉందో నాకు తెలుసు. చూడు, ఎక్కువగా ఆలోచించద్దు. డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, అలాగే అందరి ఆస్తి అప్పనంగా కావాలి అన్న రకం నేను కాదు. నీ పక్కనే ఉన్న ఆ రుద్రానిది అలాంటి మనస్తత్వం. నీ కొడుకు నిన్ను అర్థం చేసుకోలేదు అంటే నువ్వంటే ఏంటి అనేది ఇప్పటికే నీకు అర్థం అవ్వాలి. చూడమ్మా అప్పు, నిజంగా మీ మనసుకు నచ్చింది మీరు చెయ్యండి, మీరు ప్రశాంతంగా ఉండండి, అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు. అమ్మా, అమ్మగారు, అలాగే బాబుగారు, మేము వెళ్తున్నాము. మా ఇద్దరిని ఈ ఇంటి వియ్యపురాల్ని చేసుకున్నందుకు మాకు సంతోషంగా ఉంది. మా ముగ్గురి కూతుర్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. వాళ్ళ గురించి మేము ఆలోచించినా ఇక్కడున్న వాళ్ళు ఆలోచించేలా ఉండటం లేదు. ప్రతిదానికి మా ఇంటి మీదే పడుతున్నారు. అందుకే పూజలో పునస్కారాలకో తప్పించి ఇంకొకసారి ఇంటికి రావాలని కూడా మాకు అనిపించటం లేదు. పదయ్యా అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటి నుండి బయటికి వచ్చేస్తారు. ఇక కళ్యాణ్ అప్పు అమ్మమ్మగారు తాతగారు ఆశీర్వాదం తీసుకుని బయలుదేరబోతూ ఉండగా, ఆగు కళ్యాణ్, ఆగు అప్పు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళి బాధలు పడద్దు, వద్దురా, అవన్నీ మర్చిపోదాం, ఇక్కడ అందరం సంతోషంగా ఉందాం. పిన్ని ఒకవేళ అప్పు గురించి ఏం మాట్లాడినా నేను చూసుకుంటాను, పిన్ని అర్థం చేసుకునేటట్టు చేస్తాను, వెళ్ళొద్దు అని అంటారు రాజ్. కలవతి, నువ్వు వెళ్ళి అడుగు, వాళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు అనగానే, ఎందుకు అడగాలి, వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకున్నారు. కవిగారు తనంటే ఏంటి అనేది నిరూపించుకోవాలనుకున్నారు, అంతే, వాళ్ళు చేసేదే తప్పు లేదు, వాళ్ళు వెళ్ళనివ్వండి అని అంటుంది కళావతి.
ఇప్పటిదాకా నువ్వు మంచి కళావతివి, ఇంట్లో సమస్యలన్నీ సానుకూల చేస్తావు అనుకున్నావు. కానీ నాకు అర్థమైంది, కళ్యాణ్ అంటే నీకు పగ, మీ అప్పు అంటే నీకు ఇష్టం ఉందో లేదో నాకు తెలీదు. అలాగే స్వప్న ఊరుకోదని ఇంటి కోడలైనా సైలెంట్గా ఉన్నావు. ఇప్పుడు అర్థమైంది, ఆస్తి మొత్తం నీది కావాలని కోరుకుంటున్నావు, కళ్యాణ్ ఎప్పటికీ ఇంటికి రాకూడదని కోరుకుంటున్నావు, అంతే కదా అని అంటారు. ఏంటండి మొన్న మీరు ఇలా అంటే నేనేదో సరదాగా అన్నారు అనుకున్నాను, కానీ మీరేంటి నన్ను ఇలా అర్థం చేసుకుంటున్నారు? ఆస్తిపాస్తులంటే నాకు మక్కువ అనగానే మరి కవిని ఎందుకు పిలవటం లేదు? కవి కవితలు రాసినప్పుడు తన గురించి ఆలోచించి ఒక బుక్కునే వేయించిన నువ్వు ఇప్పుడేమో వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోయినా వాళ్ళిద్దరూ బయటే ఉండాలని కోరుకుంటున్నావు. ఎందుకు? అదే పరిస్థితి నీకు వస్తే నువ్వు వెళ్తావా? ఈ ఇంటి చూరు పట్టుకునే వేలాడుతున్నావు కదా అని అంటారు. ఏమండి, నన్ను అపార్థం ప్రతిసారి మీరు చేసుకుంటారు, మీ మాటకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనగానే రాజ్ ఎందుకు వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారం వెళ్తున్నారు, మధ్యలో కావ్యని ఎందుకు మాటలు అంటున్నావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి మీరనుకున్నట్టు అంత మంచిదేం కాదు, తనకి చాలా అంటే చాలా పొగరెక్కువ, తను అనుకున్నదే జరగాలని కోరుకుంటుంది. అందుకే తను ఒక్కదే ఇంటి కోడలిగా అధికారమే కాదు మీ అందరి చేత గొప్పగా బ్రతకాలనుకుంటుంది, ఇంకొకరు ఈ ఇంటికి రాకూడదని అనుకుంటుంది. అది నేను ఇప్పుడు నమ్మాను. కళ్యాణ్ బాధలు పడుతున్నా తను మాత్రం ఏ మాత్రం చలించటం లేదు అనగానే అవును, వాళ్ళిద్దరూ బయటే ఉండాలని ఇక్కడ ఈ మాయసభలో వాళ్ళకి ప్రతిరోజు ఘోరమైన అవమానాలు జరుగుతూ ఉంటే ప్రతిరోజు పంచాయతీలు పెడుతూ ఈ ఇంట్లో పెద్దవారు చిన్నవారు ఎవ్వరూ ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉండకూడదని కోరుకుంటున్నాను. అంతే కదా మీరు చెప్పింది. చూడండి, నిజంగా నాకు డబ్బు మీద ఆశ ఉందని మీరు మనస్ఫూర్తిగా అన్నారు అంటే నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అనగానే వెళ్ళు, ఎవరికి నష్టం? నువ్వు ఈ రాజభోగాలు అనుభవించాలి, నా తమ్ముడు మాత్రం బయట పేదరికంలో బ్రతకాలి. అందుకే ఇక్కడ నాకు నా అన్న వాళ్ళ భేదం లేదు, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు కళావతి, నాకేమీ అభ్యంతరం లేదు అని అంటారు. ఒరేయ్ ఏమైంది నీకు అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో ఇందిరాదేవి సీతారామయ్య గారు, రాజ్ ఏమైంది నీకు, కావ్యని వెళ్ళమంటున్నావేంటి అనగానే, నాన్నమ్మ తాతయ్య నేను తనని వెళ్ళమని ఎప్పుడూ అనలేదు, తనంతటనే వెళ్తాను అంటుంది. వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూపించాలి, అంతేగాని వెళ్తానని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తను మోసం చేయకూడదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వండి వార్చి కష్టసుఖాల్లో తను పాలు పంచుకొని ఈ ఇంటికొచ్చిన సమస్యనంతా సాల్వ్ చేసి ఆఫీస్కి వచ్చిన పనిని కూడా సాల్వ్ చేసి ఇలా ఆవిడ ఈ ఇంటికి పెద్ద పెద్ద మనిషి అయిపోయారు. తను లేకపోతే దుగ్గిరాల ఫ్యామిలీనే ఉండదు, తను లేకపోతే కంపెనీనే ఉండదు, అసలు తను లేకపోతే ఈ ఇల్లే ఉండదు అని అంటారు రాజ్. ఇక కావ్య, చూడండి, ఇది మీ మనసు నుండి వస్తాయని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుంది. ఇంతలో రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేనొకటి అనుకుంటే దైవం ఒకటి తలిచాడు. ఇప్పుడు రాజ్కి కావ్య మీద ఫుల్ కోపం ఉంది అని అనుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, రాజ్, ఇప్పటికైనా నీ భార్య గురించి చక్కగా అర్థం చేసుకున్నావు. నా బాధ కూడా ఇదే. అప్పు కూడా ఇలాగే పైకొకటి లోపలొకటి లాగా ఉంటుంది. కొన్ని రోజులయ్యాక వీళ్ళ నిజస్వరూపం తెలుస్తుంది. అప్పుడు నా కొడుకు అనామికకి విడాకులు ఇచ్చినట్టు అప్పుకి విడాకులు ఇవ్వలేక లోకం దృష్టిలో భార్యల్ని హింసిస్తున్నాడన్న పేరు తెచ్చుకొని వాడు ప్రతిరోజు కుమిలిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, అంత టార్చర్ అవసరం లేదు, ఇప్పుడు ఈ ఇంటికి నేను అవసరం లేదు అని చెప్పి పైకి వెళ్ళి బట్టలు తీసుకుని వస్తుంది కావ్య. ఇక అందరూ ఉలిక్కి పడతారు. అమ్మ కావ్య, ఏం చేస్తున్నావు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, నన్ను క్షమించండి, మీరు ఒకప్పుడు నా గురించి ఎలా అనుకున్నారో తెలీదు. ఇప్పుడు నా గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారు. కానీ మీ కొడుకు మాత్రం నన్ను ఇప్పుడిప్పుడే డబ్బు మనిషిగా చూస్తున్నారు. అలాంటి డబ్బు మనిషికి ఈ ఇంట్లో చోటు లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉత్తములు కాబట్టి ఈ డబ్బు పిశాచి ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళబోతూ కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. హుటాహుటిన రాజ్ కావ్య దగ్గరికి వచ్చి కళావతి కళావతి అని పట్టుకొని ఇక ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఇంతలో డాక్టర్కి కాల్ చేస్తారు. ఇక రాహుల్ డాక్టర్ హుటాహుటిన వస్తారు. ఇక కావ్యని పరీక్షించి చూస్తారు. బయటికి వచ్చి కంగ్రాచ్యులేషన్, ఈ ఇంటి కోడలు కావ్య ప్రెగ్నెంట్, తను త్వరలో ఒక బాబో పాపను వారసుడిగా మీకు ఇవ్వబోతుంది. కంగారేం లేదు, తను కొంచెం బలహీనంగా ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. రేపటి నుండి తనకి నేను ఇచ్చిన మందులు వాడండి అని చెప్పి డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ ఎగిరి గంతు వేస్తారు. ఇక కళావతి దగ్గరికి వచ్చి, కళావతి I love you, నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పి కళావతి నుదుటిన ముద్దు పెడతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. ఇక అప్పు కళ్యాణ్ కావ్య లేచేదాకా ఉండాలని అలాగే ఉండిపోతారు. ఇక కావ్య పైకి లేస్తుంది. ఇక రాజ్ తన ఎదురుగా కనిపిస్తారు. కళావతి, నువ్వు తల్లివి కాబోతున్నావు, నేను తండ్రిని కాబోతున్నావు అనగానే, ఏంటి సినిమా డైలాగులు వేసి నన్ను ఉంచుతామనుకుంటున్నారా, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. ఎక్కడికి వెళ్తావమ్మా?
నా మనవడు నీ కడుపులో ఉన్నాడు, నా మనవడు వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండాలి, తరువాత మేమే వెళ్తాం కాశీకి అని అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య రాజు వైపు సీరియస్గా చూస్తుంది. అప్పు కళ్యాణ్, అక్క నువ్వు ప్రెగ్నెంట్వే, కంగ్రాచులేషన్ బావా, నా వల్ల అప్పని అక్కని అపార్థంగా మాట్లాడద్దు, నేను కవి వెళ్ళొస్తాము అని చెప్పి అప్పు కళ్యాణ్ వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.